హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల నలభై ఒకటవ నామం, ఆరు అక్షరాల నామం రంభాదివందిత. ఈ నామానికి స్థూలార్థంగా రంభ మొదలైనటువంటి అప్సర స్త్రీ స్త్రీల చేత పూజించబడుతున్నటువంటి తల్లి అని అర్థం తీసుకుంటే, సర్వవిధ దేవకాంతలు కూడా అమ్మవారి కొలువులో ఉన్నారు. దేవజాతులు ఎన్నెన్ని ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారి కొలువులోనే ఉన్నాయి. దాసీభూత సమస్త దేవవనితాం అంటే అనేక దేవజాతులలో అప్సరకాంతలు కూడా ఒకళ్ళున్నారు. వాళ్ళు అమ్మ ముందు లాస్యం చేసి ఆనందించ ఆనందిస్తుంటే ఆవిడ లయకరిగా సంతోషిస్తోంది. ఆవిడ చూపించిన ఈ జగత్తంతా లాస్యం, ఈ లీల ఆవిడికి ఆనందం కనుక ఆవిడ లాస్యప్రియ. ఇది అమ్మవారి లీల అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళని అమ్మవారు లయకరిగా అనుగ్రహిస్తుంది. లయం అంటే మోక్షం. అత్యంత లయాన్ని మోక్షం అంటారు. లయం అంటే లీనమగుట అని అర్థం. లయకరి అంటే లీనం చేసుకునేటువంటి తల్లి అని అర్థం. లీనమవటం అంటే ఆ లీనమవడం అనేది కూడా అమ్మవారే అనుగ్రహించాలి. పిల్లవాడు అమ్మ ఎత్తుకోవాలని చేయి చేస్తాడు, కానీ పిల్లవాడు అమ్మని ఎత్తుకోలేడు, అమ్మే పిల్లవాడిని ఎత్తుకోవాలి. ముక్తి కావాలనే తహతహ మనకుండాలి. ఆ ముక్తి అమ్మ మాత్రమే ఇస్తుంది. ముక్తి అంటే ఏంటి? మరణించడం, మోక్షం ఇవి కాదు. మనస్సు లయమైపోవటం అది మోక్షం. మనస్సు పరమాత్మలో లయమైపోవాలి, మనస్సు ఇక ఉండకూడదు. మనస్సుని లయింపజేసినటువంటి మోక్షం ఇచ్చేది కాబట్టి అమ్మ లయకరి అంటే మోక్షదాయిని. లజ్జారంభాదివందిత, లజ్జాపద సమారూఢ, లంపట లకులేశ్వరి, ఇవన్నీ కూడా లలితా త్రిశతీ నామాల్లో వస్తూ ఉంటాయి. లజ్జాపద సమారూఢ అంటే లజ్జాపదముపై చక్కగా కూర్చుంటున్నటువంటి తల్లి అని చెప్పి మనం దాన్ని అర్థం తీసుకోవాలి. లజ్జాపదం అంటే లజ్జను తెలియజేసేటువంటి శబ్దం హ్రీం. లజ్జాపద సమారూఢ అంటే హ్రీంకారంలో కూర్చున్నటువంటి తల్లి భువనేశ్వరి. హ్రీంకారాసన గర్భితానలాసికా సౌక్లీం. రంభాదివందిత, ఈ రమ్ అనే బీజం అగ్నిబీజం. అగ్నిబీజం ప్రధానంగా ఉన్నటువంటి హ్రీం మొదలైనటువంటి అక్షరాల చేత సమర్థించబడుతున్నటువంటి నమస్కరించబడుతున్నటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. మంత్రశాస్త్రంలో హృల్లేఖకి కూడా రంభ అనే అర్థం ఉంది. రంభ ఆది వందిత అంటే హృల్లేఖ అనగా హ్రీంకారం మొదలైనటువంటి బీజాల చేత నమస్కరించబడుతున్నటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం తీసుకోవాలి. హ్రీం అంటే మొత్తం లోపలికి లాగేసుకోవటం, అంతర్ముఖుల్ని చేసేయటం.
అవి హ్రీంకారి, హ్రీమతి, హృదయ నామాల సందర్భంగా మనం విశేషంగా వివరించుకున్నాం. హ్రీం అనేటువంటి పదశక్తిని కూడా ఇక్కడ ఈ నామంలో మనకి తెలియజేస్తుంది. లయకరి, లజ్జారంభాది వందితాలకు కూడా చెప్పుకున్న అర్థాలు మొట్టమొదట నాట్యపరమైన అర్థం చెప్పుకున్నాం. రెండోది వ్యవహారంలో ఉన్నటువంటి అర్థం చెప్పుకున్నాం. ధర్మము మొదలైనటువంటి వాటికి తత్వపరంగా తాత్వికమైనటువంటి అర్థం, చివరగా మంత్రశాస్త్రపరంగా ఉన్నటువంటి అర్థం కూడా చెప్పుకున్నాం. లజ్జారంభాదివందిత అంటే హ్రీం బీజస్వరూపిణి, ఒక్క హ్రీం మాత్రమే కాదు, హ్రీంకారంతో మొదలైనటువంటి బీజాక్షరాల చేత నమస్కరించబడుతున్న తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం రంభాదివందితాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.